ప్రైజ్ లార్డ్. మీ అందరికీ వందనాలు. చూడండి, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయంలో చూసినప్పుడు దేవుడు యెహెజ్కేలుని ఎండిన ఎముకలు కలిగిన ఒక లోయలోకి తీసుకెళ్ళినప్పుడు అటు ఇటు నడిపిస్తానంట దేవుడు. నడిపించేటప్పుడు యెహెజ్కేలు నడుస్తూ ఉన్నప్పుడు దేవుడు అంటాడు యెహెజ్కేలుతోటి, ఇవి బ్రతకగలవా అన్నప్పుడు, అయ్యా నీకే తెలియను అన్నప్పుడు, నువ్వు ప్రవచనమెత్తి ప్రవచించుము అని చెప్పి యెహెజ్కేలు ప్రవచనమెత్తి దేవుడు మాట్లాడిన తర్వాత ప్రవచనం ఎత్తి మాట్లాడుతుంటే ఎండిపోయిన ఎముకలన్నీ కూడా గడగడమని సౌండ్ చేసుకుంటూ అన్నీ కూడా ఒకదానికొకటి కలుసుకున్నాయి అంట. Praise lord. చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, తన ప్రవక్త ద్వారా యెహెజ్కేలు ద్వారా దేవుడు ఏమంటున్నా అంటే, మీరు నా మాట వింటే మీలో ఒక జీవాత్మ వచ్చిద్ది. ఎప్పుడైతే యెహెజ్కేలుని ప్రవచనమెత్తి దేవుడు మాట్లాడమన్నాడో, ప్రవచనమెత్తి మాట్లాడుతున్నప్పుడు ఆ ఎండిపోయిన ఎముకలకి నరాలు, మాంసము, చర్మము వచ్చి కానీ జీవము లేనిగా ఉన్నప్పుడు దేవుడు మరలా యెహెజ్కేలుని ప్రవచనం ఎత్తి మాట్లాడమన్నప్పుడు యెహెజ్కేలు మాట్లాడినప్పుడు ఆ ఆత్మ, ఆ జీవము వారిలోకి వచ్చినప్పుడు గొప్ప సైన్యంగా నిలబడ్డాడు. Praise lord. దేవును దేవుని మాట శక్తివంతమైంది. దేవుని మాట జీవము గలది. దేవుని మాట ఎవరిలోకి వెళ్ళొద్దో వాళ్ళు బ్రతుకుతారు ఆత్మీకంగా. ఎండిపోయిన లాంటి జీవితం అయినప్పుడు కూడా దేవుడు వారిని మరలా చిగురించేటట్టుగా చేస్తాడు. ఇంకా ఆ యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు మరొక చోట ఏమంటాడంటే, ఈ ఇశ్రాయేల్ ప్రజల ద్వారా వారు చేసిన దుష్క్రియలను బట్టి అన్ని జనుల్లో నా నామం అవమానపరచబడుతుంది కాబట్టి నా నామ ఘనత కొరకు, నా నామం పరిశుద్ధపరచబడుట కొరకు నేను వారిని మరలా కడతాను. పాడైపోయిన స్థలమును తిరిగి కట్టువాడని దేవుడు అన్ని జనులు తెలుసుకున్నట్లుగా నేను మరలా వారిని కడతాను. Praise lord. మరలా వారిని కడతాను, నిలబెడతాను అని చెప్పి దేవుడు అక్కడ మరలా స్థిరపరుస్తాను అని చెప్పేసి వారి గురించి మాట్లాడుతున్నాడు. Praise lord. ఇంకా అంటాడు దేవుడు, రాతి గుండె తీసివేసి మాంసపు గుండె మీకు ఇస్తాను. వారు నా మాటల ద్వారా సరిదిద్దబడాలి. ఎవరైతే తమ జీవితాలు దిద్దుకుంటారో అప్పుడు వారు ఎలాగుంటారంటే జీవము కలిగిన వారుగా, దేవుని వాక్యం కలిగిన వారుగా ఉంటారు. Praise the Lord.